నమస్తే ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? వీడియో పెట్టక చాలా రోజులు అవుతుంది. ఇక రోజు ఇలా తీస్తున్నా, ట్రాక్టర్ తీసుకుపోతున్నాను. డ్రోన్ ఫస్ట్ టైం ట్రాక్టర్ తీసుకుపోవడం. ఇంకా స్టార్ట్ కాలే, ఆటో వాడ పార్కింగ్ చేసి ట్రాక్టర్లో పెట్టినాం డ్రోన్. ఇంకా స్టార్ట్ కాలే, స్టార్ట్ కావాలి. ట్రాక్టర్ పోదానికే ఇబ్బంది ఇబ్బందిగా ఉంది. అందులో ఆటో పోవాలంటే సుక్కలు కనబడతాయి. అందుకనే ట్రాక్టర్ తీసుకుపోతున్నాం. చూడు, అటు ఇటు నీళ్ళు, వాటరు, చెరువు నిండి మొత్తం ఆగమాగం అవుతుంది. ఫీల్డ్లో అయితే కొట్టడం అయిపోయింది. ఇక రిటర్న్ అయితే మళ్ళీ అదే నీళ్ళంగా పోవాలి.